Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ముందు రోజు వీడియో పెట్టాను కదండి నేను, మా బాబుకి జలుబు చేసింది తమలపాకు పెట్టాననేసి. తర్వాత రోజు మార్నింగ్ చూపిస్తాను అన్నాను కదా, అదే వీడియో అనమాట. మార్నింగ్ డేస్ చూసేటప్పటికి ఆకులు అయితే మాడిపోయి కింద పడిపోయి ఉన్నాయి. మా చిన్నోడు లాగేస్తున్నాడు, ఎలా మాడిపోయాయో చూడండి. కానీ స్మెల్ మాత్రం అలానే ఉంది, స్మెల్ బాగా వస్తుందన్నమాట. ఆకులు చూస్తే బాగా మాడిపోయింది, కానీ బాగా యూజ్ అవుతుందండి. ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా ఇలా ట్రై చేయండి, ఎందుకంటే ఎక్కువ మెడిసిన్స్ కంటే ఇలా చేస్తే మంచిది కదా. అది కూడా కడుపులోకి పంపించకుండా బయట స్మెల్తోనే రిలీఫ్ వస్తుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్ కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి టిప్స్ కావాలన్నా నాకు కింద కామెంట్ చేయండి.
నేనైతే ఎప్పటి నుండో రవ్వ కేక్ చేయాలనుకుంటున్నాను. అదే ప్రాసెస్ అయితే ఇప్పుడు చూపిస్తాను. ఎప్పుడు చేసినా ఏదో ఒకటి అంటే మంచిగా రాకపోవడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ సరైనా వస్తుందా లేదా అనేది చూద్దాం. ఎలా చేస్తాను ఏంటనేది మీరు కూడా చూడండి. మీకు రవ్వ కేక్ చేస్తున్నాను, ఎలా వస్తుందో ఏంటో తెలియదు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు జలుబు దగ్గు గురించి ఏదైనా అంటే రెమెడీస్ కావాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, తప్పకుండా చెప్తాను. చిన్నపిల్లలకి ఈ సీజన్లో వర్షాకాలంలో చలికాలంలో ఎక్కువ వస్తుంది కదా, చలికాలం ఇప్పుడు కొంచెం మంచు బాగా పడుతుంది కదా, అందుకే మా చిన్నోడికి పెద్దోడికి అయితే జలుబు చేస్తుంది బాగా. కానీ నిన్నటికంటే ఈరోజు చాలా బెటర్గా ఉంది, చాలా బాగుందనమాట. ఆ పెట్టగానే మంచిగా పడుకుంటున్నాడు, అంతగా ఎక్కువ దగ్గట్లేదు అనమాట. నార్మల్గా ఆగుతున్నాడు అనమాట. జలుబు అయితే కొంచెం కంట్రోల్ అయ్యింది. ఈ రెమెడీ అయితే నాకు బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. అందుకే మీకు కూడా చెప్తే మీరు కూడా ట్రై చేస్తారనేసి ఈ టిప్ అయితే చెప్పాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి అయితే రికమెండ్ చేస్తుంది, తెలియకపోయిన వాళ్ళు యూజ్ చేసుకుంటారు కదా. అందుకనేసి మీకు ఇంకేం టిప్స్ కావాలన్నా నాకు కింద కామెంట్ చేయండి, తప్పకుండా చెప్తాను. నాకు తెలిస్తే, నాకు తెలుసుంటే కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఏ తెలుసున్నా నాకు కింద చెప్పండి, నేను కూడా నేర్చుకుంటాను. తెలియకపోయినా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా నాకు కొంచెం అంటే తెలుసుకుని చెప్తారని అనుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు కేక్ ప్రిపరేషన్ అనేది ఏం చేయాలి, ఎలా ఉంటుంది అనేది చూపించేస్తాను. ఎలా వస్తుంది, నేను ఎన్ని పాటలు పడ్డాను అనేది చెప్తాను. ఒకసారి వచ్చేయండి, ఓకేనా? ఆ కేక్తో నేను ఎన్ని పాటలు పడతాను అనేది చూసేయండి.
నేను కేక్ ఎప్పటి నుండో ట్రై చేస్తామనుకుంటున్నాను, కాకపోతే ఎప్పుడు చేసినా కేకు మంచిగా ఫ్లఫీగా రాదనమాట. అందుకనే ట్రై చేయను. కానీ ఈసారి ఎలా వచ్చింది అనేది లాస్ట్ వరకు మీరే చూడండి. ముందుగా రవ్వ అయితే తీసుకున్నాను, మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని దాంట్లోనే పెరుగు, ఆయిల్, షుగర్ ఇవన్నీ వేసేసి నేను మిక్స్ చేసేసానండి. బాగా మిక్సీ చేసేసాను. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్సీ చేసుకోవాలి. ఆయిల్ నేను నెక్స్ట్ అయితే వేసుకొని ఇంకొకసారి మిక్సీ చేసుకున్నాను. బీటర్ ఉంటే బీటర్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి వేసేసానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నానండి. చాలామంది పిల్లలకు కూడా ఎక్కువగా సిరప్స్ ఇస్తూ ఉంటారు. మ్యాక్సిమం నాకు తెలిసి 2 డేస్ 3 డేస్ వరకు ఇవ్వకండి. ఇలాంటి రెమెడీస్ ట్రై చేయండి ఒకసారి. ఎందుకంటే దానికంటే మనం హోమ్ మేడ్ రెమెడీస్ చేసుకుంటే మంచిది కదా. అది మంచిది కదా అని ఎక్కువ ఎక్కువ మోతాదులో పట్టకండి. కొంచెం కొంచెం ఏదైనా సరే కొంచెం పట్టండి. అప్పటికి తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళండి. నా గొంతు కొంచెం బాగాలేదండి, ఎందుకంటే గొంతు పట్టేసింది. అందుకే ముందుగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కొంచెం థిక్ అయిన తర్వాత అంటే దగ్గరకు అవుతుంది కదా, కొంచెం ఫ్లఫీగా అవుతుంది. అప్పుడు కొంచెం మైదా, కొంచెం సాల్ట్, ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్. వెనిలా ఎసెన్స్ లేకపోతే మీ దగ్గర యాలకులున్న పొడి చేసి వేసుకోవచ్చు. అవి వేసుకుని కలుపుకున్నాక బ్యాటర్ కొంచెం థిక్గా అనిపిస్తే కాచి చల్లార్చిన పాలు వేసి ఇంకొకసారి కలిపేసి కేక్ టిన్లోకి అయితే వేసుకోవాలి. ముందుగా ప్రీహీట్ చేసుకోవాలండి. ఓవెన్ అయినా ఏదైనా మీ దగ్గర ఓవెన్ ఉంటే మీరు ఓవెన్ని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం ట్యాప్ చేసి బాదం పప్పు వేసేసి ప్రీహీట్ చేసుకున్న దీంట్లోకి అయితే పెట్టేయాలి. దీన్ని 40 మినిట్స్ అయితే పెట్టాలి, అప్పుడే మంచిగా కుక్ అవుతుంది. మంచిగా కప్పేసి ఇగోండి 40 మినిట్స్ అయిపోయింది, మంచిగా కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్నాను అనమాట. కానీ ఈసారి మాత్రం కేక్ పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడు ఇంత బాగా అయితే రాలేదనమాట, బాగా వచ్చింది. ఇది పూర్తిగా చల్లారాక కేక్ అయితే వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, బాగా వచ్చిందనమాట కేకు, స్పంజీగా చాలా బాగుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది మా పెద్దోడికి ఇస్తే ఎలా ఫీల్ అవుతాడో చూపిస్తాను. మా పెద్దోడు అప్పటి నుండో చూస్తున్నాడు, తీసి తినేద్దాం అనేసి చేస్తున్నాడు. అదిగోండి తీసేసి తినేస్తున్నాడు అనమాట. ఎలా ఉంది అని చెప్పురా అంటే సూపర్గా ఉంది మమ్మీ అంటున్నాడు. చూసారా ఎక్స్ప్రెషన్స్. కేక్ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నాకైతే బాగా అనిపించింది అనమాట, బాగా వచ్చింది. పట్టుకున్నాడైతే వెళ్ళిపోయాడు. కేక్ అయితే ఫస్ట్ టైం ఇంత బాగా వచ్చిందనమాట. I'm so happy. అది కూడా ఫస్ట్ టైం రవ్వ కేక్ చేశానండి. ఎప్పుడు చేసినా నార్మల్ కేకే చేసేదాన్ని. ఈ హోమ్ రెమెడీ టిప్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.